హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా చెప్తూ ఉంది. అదే సమయంలో మరి ఇటు A P P S C Andhra Pradesh public service commissioner చైర్మన్గా అదనపు బాధ్యతలు స్వీకరించినటువంటి శశిధర్ అని కూడా మనకి ఇక్కడ వార్త ఒకటి గమనించాము. ఇటీవల అనురాధ గారు చైర్పర్సన్గా కూడా ఉన్నారు. ఆమె యొక్క పదవీ కాలం పూర్తి కావడంతో మరో సభ్యుడిగా ఉన్నటువంటి శశిధర్కి ప్రభుత్వం చైర్మన్గా అదనపు బాధ్యతలు అయితే ఎఫ్ఎస్సిగా అప్పగించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా మనం గమనించవలసినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఇక త్వరలో జనవరి నుంచి కూడా జాబ్ క్యాలెండర్ ఇటు జేఎల్, డిఎల్, అదేవిధంగా deputy E Os, group one, group two ఈ యొక్క మొదలగు జాబ్స్ కూడా ఇస్తారనేటువంటి నేపథ్యంలో కొత్త చైర్మన్ని నియమించడం కూడా ప్రాధాన్యత సంతరించుకున్నది. మరి ఈ యొక్క నిరుద్యోగులు, ఆశావహులు ప్రిపరేషన్ అయితే ఖచ్చితంగా చేయండి. భవిష్యత్తులో మంచి ఫలితాలు అయితే ఉంటాయని ఆశిద్దాం. ఇక్కడ ఈనాడులో ఇచ్చినటువంటి ఆర్టికల్ గమనించినట్లయితే ఏపీపీఎస్సీ చైర్మన్గా సి శశిధర్ శుక్రవారం అదనపు బాధ్యతలు సేకరించారు. చైర్పర్సన్ అనురాధ పదవీకాలం పూర్తి కావడంతో సభ్యుడిగా ఉన్న శశిధర్కి ప్రభుత్వం చైర్మన్గా అదనపు బాధ్యతలు అప్పగించింది. కమిషన్ సభ్యురాలు బిఎస్ సెలీనా ఆయనతో ప్రమాణ స్వీకారం చేపించడం కూడా జరిగింది. గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే, ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే చేయండి. మన యొక్క ఛానల్లో పాత వీడియోలు కూడా జీకేకి సంబంధించి ఉన్నాయి, ఒకసారి గమనించి ప్లేలిస్ట్ చూడగలరు ఫ్రెండ్స్. ఆల్ the best, జై హింద్, thank you. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. All the best.